హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ ఐటెం చూపిస్తున్నానండి. అది ఏంటంటే, అందరూ అనుకోవచ్చు స్పెషల్ అంటే ఏంటి అని. మన ఆంధ్రాలో అయితే చేసుకోరు నాకు తెలిసినంత వరకు, అందుకనే నేను స్పెషల్ అని చెప్తున్నాను. ఇది నేను మా ఆయనతో పాటు ఆర్మీలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను అనమాట. మేము అక్కడ అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నప్పుడు అదేంటనేది చూపిస్తాను మీకు. ఇవేం చూస్తున్నారా, ఇక్కడ పెసరపప్పు కందిపప్పు అండి. ఇది రెండు మిక్స్డ్. ఇదే దీని పేరు ఏమంటారంటే మిక్స్డ్ దాల్ తడకా అంటారు. ఒకసారి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, నేను ఇక్కడ పెసరపప్పు కందిపప్పు నీట్గా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు, టమాటో, ఉల్లిగడ్డ, ఇది అదే ఎల్లిపాయ అండి, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. ఇంత ఐటమ్స్. ఇంకా దీంట్లోకి ఇప్పుడు మనము తడక ఎలా వేసుకోవాలో చూపిస్తాను నేను. దీన్ని దాల్ తడకా అంటారనమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ అయినా సరిపోతుంది, ఏం పెద్దగా ఏం అవసరం పట్టదు. చాలా బాగుంటుందండి పుల్కాలు చేసుకుంటే. చిన్న చిన్న పుల్కాలు, అరిచేయి అంత పుల్కా చేసుకున్నామంటే కనీసం 5-6 పుల్కాలు ఈజీగా తినేస్తారు ఒక్కొక్కరు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పుల్కా మీద కొంచెం నెయ్యి వేసుకొని అలా పప్పులో ముంచి తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నన్ను నమ్మి ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం ఎర్రగా కావాలండి. వెంటనే దీంట్లో వెల్లుల్లిపాయ మనము కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుందాము. ఇప్పుడైతే దీంట్లో వెల్లుల్లిపాయ వేసేసానండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ నూనెలో దీంట్లో ఉల్లిగడ్డతో పాటు వేగితే ఈ పప్పుకి చాలా టేస్ట్ వస్తుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ కానీ టైం తక్కువ ఉన్నప్పుడు కానీ చాలా తొందరగా అయిపోతుంది ఈ పప్పు. చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ పరోటాలోకి కానీ పుల్కాలోకి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ మనము టమాటో వేసుకుందామండి. పచ్చిమిరపకాయ, టమాటో. ఇది కొంచెం మగ్గడానికి ఇప్పుడు మనం దీంట్లో పసుపు, ఉప్పు వేసుకుందాము. మీరైతే ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. నేను నా టేస్ట్కి తగినట్టు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు, ఈ టమాటోస్, పచ్చిమిరపకాయ అంతా కొంచెం బాగా దగ్గరికి మగ్గినాక ఇందులో మనం కడిగి పెట్టుకున్న పప్పు వేసుకొని నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాము. ఇదిగోండి టమాటోస్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో పప్పు వేస్తున్నాను. ఇలా పప్పు వేసినాక దీంట్లో ఎసురు వేసుకోవాలండి. మనం ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాం కదా, ఆ గ్లాస్తోనే 4-5 గ్లాసుల దాకా నీళ్ళు పోసుకోవచ్చండి.
మీరు ఏ గ్లాస్ తీసుకుంటే ఆ గ్లాస్తో వాటర్ అయితే వేసేసానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి విజిల్ పెట్టేయడమే. ఇది ఒక 7 విజిల్లు 6 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత చూపిస్తాను నీకు మేము పప్పు రెడీ అయ్యాక ఎలా ఉంటుందో. ఇదిగోండి, పప్పు అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇదిగో ఇప్పుడు ఇట్లా పుల్కా చేసుకొని పక్కన ఒక బౌల్ పెట్టుకొని ఇట్లా బౌల్ నిండా పప్పు పెట్టుకొని దీంట్లో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా నా వీడియోస్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.